జై అపర్ణ, శ్రీ అపర్ణ, జై జై అపర్ణ. మహాదేవ్యై చ విద్మహే బ్రహ్మపత్ని చ ధీమహి తన్నో వాణీ ప్రచోదయాదు. శ్రీ మహాసరస్వత్యై నమః. అపర్ణా సహితం దేవం దారుకావనవాసినం నాగేశ్వరమహం వందే సర్వాభీష్టప్రదాయకం. యా దేవీ సర్వభూతేషు దయారూపేణ సంస్థితా నమస్తస్యై నమస్తస్యై నమో నమః. దసరా శరన్నవరాత్రి ఉత్సవాలలో భాగంగా ఎనిమిదో రోజున మూలా నక్షత్రము ఈ పర్వదినాన శ్రీ అపర్ణాదేవి అమ్మవారిని సరస్వతి అలంకారంలో వీణాధారణగా చేసి అలంకారం చేయడం జరిగింది. భక్తులందరూ కూడా అమ్మవారిని కనులారా వీక్షించి దర్శించి అమ్మవారి అనుగ్రహాన్ని పొందండి. పిల్లలకు విద్యా మేధా జ్ఞాపశక్తి పెరిగి వారికి మంచి అభివృద్ధి జరగాలని కోరి ప్రార్థిస్తూ అపర్ణాదేవి పాదార్చకులు మీ ఆకొండి ప్రభాకర శాస్త్రి. శుభం జయం. జై అపర్ణ, శ్రీ అపర్ణ, జై జై అపర్ణ. జై అపర్ణ, శ్రీ అపర్ణ, జై జై అపర్ణ. మహాదేవ్యై చ విద్మహే బ్రహ్మపత్ని చ ధీమహి తన్నో వాణీ ప్రచోదయాదు. శ్రీ మహాసరస్వత్యై నమః. అపర్ణా సహితం దేవం దారుకావనవాసినం నాగేశ్వరమహం వందే సర్వాభీష్టప్రదాయకం. యా దేవీ సర్వభూతేషు దయారూపేణ సంస్థితా నమస్తస్యై నమస్తస్యై నమో నమః.
జై అపర్ణ, జై అపర్ణ, జై అపర్ణ, జై అపర్ణ, జై దుర్గా, జై దుర్గా, జై దుర్గా, జై దుర్గా. జై అపర్ణ, జై అపర్ణ, జై అపర్ణ, జై అపర్ణ, జై దుర్గా, జై దుర్గా, జై దుర్గా, జై దుర్గా. జై అపర్ణ, జై అపర్ణ, జై అపర్ణ, జై అపర్ణ, జై దుర్గా.